ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భాగవతం కథానుసంధానం కథాంశాన్ని సారాంశాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం. గోపికలు శ్రీకృష్ణునికి తమకు పతిగా కోరుకొంచు కాత్యాయన వ్రతమును ఆచరించారు. ఆ దీక్షలో భాగముగా వారు యమునా నది జలములో స్నానము చే స్నానములు చేయుచుండరి. ఆ సమయమున నదీ గట్టునున్న వారి వస్త్రములు తీసుకొని శ్రీకృష్ణుడు వారికి భక్తి పరమా మార్గ పరమార్థములు బోధపరిచి వారిని అనుగ్రహించెను. ఇంద్రుని అనుగ్రహం పొందుటకై నందా నందాది గోపాలురు యాగమనర్చుటకు సిద్ధపడుచుండరు. విషయములను ఎరింగిన శ్రీకృష్ణ పరమాత్మ ఇంద్రుని గర్వమును అణచుటకై వారి యాగయత్నములు ప్రయత్నములు మాన్పించెను. అందులకు కుపితుడైన ఇంద్రుడు కుంభవృష్టి కురిపించి వారికి కష్టములు కలిగించెను. కృష్ణప్రభు గోవర్ధనగిరి ఎత్తి గోవులను, గోపికలను, గోపాలను కాపాడి ఇంద్రునకు బుద్ధి చెప్పెను. పశ్చాత్తాప్తుడైన ఇంద్రుడు ఆ స్వామి ప్రస్తుతించి ఆరాధించెను. కృష్ణుడు గోపికలకు ఇచ్చిన వరం ప్రకారం వారితో రాసక్రీడలు సలిపి వారికి పరమానందం గూర్చినాడు. వ్యాస భగవానుడు ఈ రాసక్రీడలను మనోహరంగా వర్ణించి లోకమునకే ఆనందోపదేశమును ప్రసాదించెను. శ్రీకృష్ణుని వధించుటకు తన పన్నాగములు పనిచేయకపోవడంతో కంసుడు ధనుర్యాగ నెపంతో బలరామకృష్ణుని మధురకు తీసుకుని వచ్చుటకై అక్రూరుని బృందావనం పంపెను. విషయమునెరింగిన గోపికలు శ్రీకృష్ణుని ఎడబాటును గురి కావలసి వచ్చినందువల్ల కలత చెంది లోలోన అక్రూరుని నిందించిరి. మరలా బృందావనకు తిరిగి వస్తున్న బలిక కృష్ణుడు గోపికలను ఊరడించి తన అన్నతో కూడి అతడు అక్రూరుని వెంట రథంపై మధురకు బయలుదేరెను. త్రోవలో యమునానది తలమున యమునానదీ జలమునందు శేషసల్పసాయిగా దర్శనమిచ్చిన కృష్ణప్రభు మహత్యమునకు మహత్వమునకు అక్రూరుడు విస్మితుడయ్యను. మధురకు చేరినంతనే పరమాత్మ పురజనులకు ఆనందమును గూర్చెను. మదోన్మత్తుడైన రజకుని సంహరించెను. పరమభక్తుడైన సుదాముడను మాలాకారును అనుగ్రహించెను. కుబ్జకు సౌందర్యమును ప్రసాదించెను. ధనుర్భాం ధనుర్భంగంగా వించి కంసునకు దడపుట్టించెను. పిమ్మట కువలయాపీడనమను మదపుటేనుగును చంపి ఆ స్వామి మల్లరంగమును ప్రవేశించెను. పిదప మల్లయోధుడైన చాణూరుని శ్రీకృష్ణుడు ముష్టికుని బలరాముడు ద్వంద్వయుద్ధమున మట్టి గరిపించిరి.
పిదప లీలామహర్షి విగ్రహాన్ని శ్రీకృష్ణుడు దుష్టుడైన కంసును పరిమార్చి దేవకీ దేవులకు బంధముక్తి కలిగించెను. ఉగ్రసేన మహారాజు మధుర సింహాసనంపై సుప్రతిష్ఠను గావించెను. జననీ జనకులైన దేవకీ దేవుల సమక్షమున గర్గమహర్షి ద్వారా గోప్యంగా బలరామకృష్ణుల ఉపనయనము సంస్కారం పొందిరి. పిదప సాంగోపాంగం సాందీపుని వద్ద గురుకులమున సకల విద్యాపారంగతులయ్యారు. మృత్యుపాలైన గురుపుత్రుని యమలోకము నుండి సజీవముగా తీసుకుని వచ్చి సాందీపునికి గురుదక్షిణగా సమర్పించి ఆ దంపతులను ఆనందింపజేసిరి. విరహ వేదనకు లోనై ఉన్న గోపికలు ఓదార్చుటై శ్రీకృష్ణ ప్రభు బృందావనకు ఉద్ధవును పంపెను. తమ కడకు విచ్చేసిన ఉద్ధవును గోపాంగులు సాదరముగా సత్కారములు అర్పి తుమ్మెద తుమ్మెదను నెపముగా పెట్టుకుని వారు శ్రీకృష్ణుడికి ఎడ తమలో గల విరహ వేదనను అన్యోపదేశముగా వెల్లడించారు. ఈ ఘట్టములో వేదవ్యాస ముఖారవిందము జాలువారిన భ్రమర గీతములు లోకవిఖ్యాతములు. ఆ వర్ణన మధురాతి మధురము, నభూతో న భవిష్యతి. షడ్గుణైశ్వర్య సంపూర్ణుడైన కృష్ణ పరమాత్మ యొక్క సర్వవ్యాపకత్వమును, ఆ స్వామి గుణగణ వైభవములను ఉద్ధవుడు వినిపించెను. కృష్ణుడు సందేశం ద్వారా ఆలకించి ఆ గోపి వనితలకు పరమానందం పరవశించిపోయారు. ఆ పరమపురుషుని వారికి గల భక్తి తాత్పర్యములు తాత్పర్యములు నిరుపమానములు. రేపల్లి అందులో గోపకాంతులు పాలు పితుకుచు పితుకుచును జ్ఞానాదులు ధాన్యాదులను దంచినప్పుడును, పెరుగు చిలుకునప్పుడు, ఇండ్లను అలుకునప్పుడు, తమ చిన్నారులను నిద్రపుచ్చుటకే ఉయ్యాలను ఊపుచు, పిల్లలను జోగొట్టుచు, ఇండ్ల ముందును ఊడ్చినప్పుడు, కల్లాపి చల్లినప్పుడు శ్రీకృష్ణ ప్రభుమందే తమ చిత్తములు లగ్నమనచి ఆర్ద్ర హృదయములతో ఆనంద పరవశులై ఆ స్వామిని కీర్తించుతున్నారు. వారు ఎంతో ధన్యులు అంటారు. యా దేహనోవహ ఆవాహమే ననే మదలో పలేప ప్రేం ప్రేంఖ్యం నార్భరుదితో క్షణం నార్భరుదితో క్షణమాధ్యనాధౌ గాయంతి చైనమనురక్తిధియోస్త్ర కంఠ్యోధన్యావజ శ్రియ ఉరుక్రమ చిత్తయానాః. పదవ స్కందం నలభై నాలుగో అధ్యాయంలో పదిహేనో శ్లోకం. ఉద్ధవుడు మధురకు మరలి వచ్చి గోపవనితలుగా ప్రభువుని గల ప్రేమానురాగమును వినిపించినంతనే ఆ పురుషోత్తముడు ఎంతయో పరితృప్తుడయ్యెను. జరాసంధుడు పదే పదే మధుర మీదకి దండెత్తుండటం వల్ల శ్రీకృష్ణుడు అతని పెక్కుమాలు పదిహేడు సార్లు బుద్ధి చెప్పాను. పిమ్మట మధురానగర జనులు ప్రశాంత జీవనంకై సముద్ర మధ్యమున ద్వారకానగరం నిర్మించి వారిని అచ్చటికి చేర్చాను. తనను వెంటాడిన కాలయముని భస్మమనర్చి ముచుకుందునికి ముక్తి ప్రసాదించను.
విదర్భ రాకుమార్తె రుక్మిణీదేవిని బ్రాహ్మణుని ద్వారా పంపిన అభ్యర్థనను మన్నించి ఆమెను చేపట్టెను. ఆ సందర్భంలో తనకు అడ్డు వచ్చిన శిశుపాల జరాసంధులు ఓడించెను. తనపై వచ్చిన అపవాదు తొలగించుకొనుటకై ప్రభు శమంతకమణికై వెతుకుతూ జాంబవంతుని కనువిప్పగలిగి జాంబవతిని వివాహమాడాడు. మణిని సత్రాజిత్తునకు అప్పగించి అతని కోరికపై సత్యభామను పరిణయమాడు. అనంతరంలో అనంతరము ఆ స్వామి క్రమంగా కాళింది, మిత్రవింద, నాగ్న జితి, భద్ర, లక్ష్మణ అనువారిని పెళ్ళాడాడు. శ్రీకృష్ణుడు సత్యభామా సమేతుడై నరకాసురుని వధించి అతని చెరలోనున్న పద్నాలుగు వేల మంది రాజకన్యలను ముక్తి కలిగించి వారిని వివాహమాడాడు. అనిరుద్ధుని బంధించిన బాణాసురుని బాహువులు ఖండించి శ్రీకృష్ణుడు బాణుని పక్షం నిలిచి శంకరునితో పోరు సలిపి ఆయన ఓడించెను. ఉద్ధవుని సూచనపై భీముని ద్వారా జరాసంధుని హతుగావించెను. పిమ్మట ప్రభువు ధర్మరాజు యొక్క రాజసూయాగం సందర్భమున పరుషములు పలికిన దుష్టుడగు శిశుపాలుని వధించి ఆ యాగం నిర్విఘ్నముగా జరిపించెను. ద్వారకానగరంపై దండెత్తిన సాల్వుని పిమ్మట దంతవక్త్రుని హతమార్చెను. స్వస్తి. జై శ్రీరామ్.